హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన సత్యమేవ జయతే తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా ఉండొచ్చు. ముంచుకొస్తున్న ఆ జూలై ఆ the future ఐసా పుస్తకం ప్రకారం ఆ రెండు వేల ఇరవై ఐదున జపాన్ లో ఒక విపత్తు సంభవిస్తోందని, దాని ఫలితంగా నగరాలు సముద్రంలో మునిగిపోతాయని రియో టాట్సుకి అంచనా వేసింది. ఆ నీటి అడుగున పేలుడు లేదా అగ్నిపర్వత విస్ఫోటనం గురించి ఈ అంచనా సూచిస్తుంది. ఆమె దృష్టిలో ఆ మరిగే సముద్రాలు, భారీ బుడగలు రెండు వేల పదకొండు ఆ టొహోకు భూకంపం కంటే శక్తివంతమైన అలలు ఉన్నాయి. ఇది దక్షిణ జపాన్ సమీప ప్రాంతాలను తాకే మెగా సునామీ వచ్చే అవకాశం ఉందని సూచిస్తుంది. ఆమె భయంకరమైన అంచనా పర్యా పర్యాటక రంగంపై తీవ్ర ప్రభావం చూపించింది. ఆ జూన్ చివరి నుండి ఆ జూలై ప్రారంభం వరకు హాంకాంగ్ నుండి జపాన్ కు విమాన బుకింగ్లు ఎనభై మూడు శాతం తగ్గాయని నివేదికలు చెబుతున్నాయి. ఏదైతే మనం చూసినాం ఒకసారి, ఆ ఏదైతే సునామీ వచ్చి ఎంతో మంది ప్రాణాలు కోల్పోవడం, ఆస్తి నష్టం జరగడం, భారీ కోట్లాది కోట్ల రూపాయల నష్టం జరిగింది. కాబట్టి అలాంటి ఆ మరలా ముంచుకొచ్చేటటువంటి సన్నివేశం ఒకటి ఉంది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అన్నట్టు మనం చూసుకోవచ్చు. కాబట్టి సో ఏ విధంగా జరుగుతుంది, వాస్తవమా కాదా, ఎక్స్పెక్టేషన్ కి మరి అనుగుణంగా జరుగుతుందా లేదా అన్న దాని మీద ప్రశ్నార్థకరంగా ఉంది. కాబట్టి ప్రజలు ఆ జాగ్రత్త ఉండాలి. ఏదైనా అంటే సైంటిస్ట్ ఉంటారు, సో ముందస్తుగా ఏమైనా భూ ప్రకంపనలు జరిగేటటువంటి గ్రాఫ్ మీద వీళ్ళు ఆ క్యాల్కులేషన్స్ చేస్తూ ఉంటారు. ఆ ఏ విధంగా ఉంది ఇప్పుడు, ఏ విధమైనటువంటి ఆ రిపోర్ట్స్ వస్తూ ఉన్నాయని చెప్పేసి అన్వేషణ చేస్తూ ఉంటారు. కాబట్టి దయచేసి ఆ దాన్ని క్లారిటీ ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం సైంటిస్టుల ద్వారా. జియో బాబా వంగ చెప్పింది జరుగుతుందని జపాన్ కు చెందిన మాంగా కళాకారిణి రియో టాట్సుకి రెండు వేల ఇరవై జూలై ఐదున భారీ విపత్తు సంభవిస్తుందని అంచనా వేసింది. నగరాలు మునిగిపోవడం, సునామీ వంటివి ఆమె అంచనాల్లో ఉన్నాయి. కాబట్టి దాని గురించి ప్రస్తావన మరి నిజం జరుగుతుందా లేదా అనే దానిపైన ప్రజలు కూడా సందిగ్ధతలు ఉన్నట్టుగా మనం చూసుకోవచ్చు. అమరావతి అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అమరావతిని అంతర్జాతీయ క్వాంటమ్ ఆ టెక్నాలజీ కేంద్రంగా అభివృద్ధి చేసేందుకు ఆ వేగంగా అడుగులు వేస్తోంది. ఇందులో భాగంగా క్వాంటమ్ టెక్నాలజీపై జాతీయ స్థాయి వర్క్ షాప్ ను అమరావతి క్వాంటమ్ వ్యాలీ ఆధ్వర్యంలో నిర్వహించనుంది. ఈ నెల ముప్పైన విజయవాడలో జరగనున్న ఈ కీలక కార్యక్రమానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు హాజరు కానున్నారు. దీనికి సన్నాహకంగా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కమ్యూనికేషన్ శాఖ విజయవాడలో క్వాంటమ్ రైజర్ ఆ కార్యక్రమాన్ని నిర్వహించింది. రెండు వేల ఇరవై ఆరు జనవరి నాటికి అమరావతిలో క్వాంటమ్ వ్యాలీని పూర్తి స్థాయిలో నెలకొల్పాలని రాష్ట్ర ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ దిశగా క్వాంటమ్ కంప్యూటింగ్ సంబంధిత టెక్నాలజీలలో భాగస్వాములందరినీ ఒకే వేదికపైకి తీసుకురావడమే ఈ జాతీయ వర్క్షాప్ ముఖ్య ఉద్దేశం అన్నట్టు మంచి మంచి టెక్నాలజీస్ ని మరి చంద్రబాబు నాయుడు గారిని గురించి ఆషామాషిగా కాదు, తను ఈనాడు ఆ హైటెక్స్ స్థాపించింది. అక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు ఉద్యోగ అవకాశాలు ఈనాడు హైదరాబాద్ మొత్తం విద్యార్థులకి ఉద్యోగ అవకాశాలు జరుగుతున్నాయి అంటే అది ఏమైనా ఉంటే చంద్రబాబు నాయుడు పుణ్యమా అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఈనాడు అదే రీతిలో ఆ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయినారు కాబట్టి ఉమ్మడి రాష్ట్రాలుగా ఉన్నప్పుడు ముఖ్యమంత్రి ఉన్నారు, ఇంకా ఫోకస్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు డివైడ్ అయింది కాబట్టి ఆంధ్రప్రదేశ్ మీద ఫోకస్ ఉన్నటువంటి ముఖ్యమంత్రిగా మనం చూసుకోవచ్చు. కాబట్టి విద్యార్థులకు ఒక మంచి ముఖ్యమంత్రిగా చెప్పుకోవచ్చు మనం ఉద్యోగ అవకాశాలు ఇవ్వడానికి. స్థానిక ఎన్నికలకు ఆ లైన్ క్లియర్ క్లియర్ అయిందంటారు, మళ్ళీ పెండింగ్, క్లియర్ అయిందంటారు, మళ్ళీ పెండింగ్. మరి ఎప్పుడు ఇస్తారో ఏమి ఇస్తారో. గంజాయి విక్రయాలకు పాల్పడుతున్న యువకుడిని ఆ తాండూరు పోలీసులు అరెస్ట్ చేసినట్టుగా మనం చూసుకోవచ్చు. ఏం పట్టుకొని తీయాలంటే డొంకన్న కాదంటే ఎవరెవరు ఉన్నారు, ఎట్లా ఎట్లా అమ్ముతున్నారు, ఎట్లా సరఫరా అవుతుంది, ఇదంతా తెలుసుకోవాలి పోలీసులు. భారత్తో చర్చలకు సిద్ధం పాకిస్తాన్ ప్రధాని ఆ షెహబాజ్ షరీఫ్ అన్నట్టు. మీరు చర్చలు జరిపి ఏం చేస్తారో నాయన, మీ ఉగ్రవాదులను మీరు కంట్రోల్ చేయాలి ఫస్ట్. ఉగ్రవాదులను పెంచి పోషించేటటువంటి మీరు డ్రామాలు చేసి శుద్ధపూసలు లెక్క మళ్ళీ ఇప్పుడు చర్చలకు సిద్ధం అన్నట్టు అంటున్నారు. ప్రపంచ సాంకేతిక పటంలో ఏపీకి కీలక స్థానం, అమరావతిని గ్లోబల్ క్వాంటమ్ టెక్నాలజీ కేంద్రంగా తీర్చిదిద్దే ప్రయత్నాలు. జూన్ ముప్పైన విజయవాడలో సీఎం చంద్రబాబు ఆధ్వర్యంలో జాతీయ వర్క్షాప్ రెండు వేల ఇరవై ఆరు జనవరికి Amaravati quantum valley tech park గా లక్ష్యం. ఐబిఎం, టీసీఎస్, ఎల్ఎన్టీ వంటి దిగ్గజ సంస్థల భాగస్వామ్యం. దేశంలోని అతిపెద్ద క్వాంటమ్ కంప్యూటింగ్ అమరావతితో ఏర్పాటుకు ఐబిఎం సన్నాహాలు అన్నట్టు చూసుకోవచ్చు మనం. రేవంత్ తో టోనీ బ్లెయిర్ భేటీ. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఆ బ్రిటన్ మాజీ ప్రధానమంత్రి టోనీ బ్లెయిర్ అభినందనలు తెలుపుతూ లేఖ రాశారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న Telangana rising two thousand forty seven దార్శనిక ప్రణాళికను తనను ఎంతగానో ఆకట్టుకుందని ఆయన పేర్కొన్నారు. ఈ బృహత్తర లక్ష్య సాధనకు తమ వంతు సహకారం అందిస్తామని కూడా బ్లెయిర్ హామీ ఇచ్చినట్టుగా చూసుకోవచ్చు. రెండు వేల నలభై ఏడు నాటికి మనప్పుడు ఏ ప్రభుత్వం ఉంటుంది, ఏమైతుంది, ఎట్లయితుందో చెప్పలేం, కానీ రెండు వేల నలభై ఏడు నాటికి రైజింగ్ తెలంగాణలో వస్తుంది అన్నట్టు ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పారు. సో దానికి స్పందిస్తూ ఆ టోనీ బ్లెయిర్ భేటీ అయినట్టుగా మనం చూసుకోవచ్చు. సో ఇవి ప్రజల మనం చూస్తాం. మీరు సత్యమేవ జయతే తెలుగు దినపత్రికలోని మెయిన్ బైట్స్ అండ్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు. నమస్తే.